Welcome to Just a Minute Jesus. 119 కీర్తన 105వ వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. God's word is as like as lamp. దేవుడు తన వాక్యమును దీపంతో ఎందుకు పోల్చాడంటే, చీకటిలో నడిచేటప్పుడు దీపము ఏ విధంగా అవసరమో, ఆ దీపకాంతిలో, ఆ వెలుగులో నడిచేటప్పుడు ఏ విధంగా క్షేమమో, అదేవిధంగా చీకటిలో ఉన్న ఈ యొక్క బ్రతుకులకు వాక్యమైన దీపము అవసరము. యెషయా 9:2 వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి వచ్చిన తర్వాత యోహాను 8:12 వచనంలో నేను లోకమునకు వెలుగై అంటూ అనేక మంది పాప సంబంధమైనటువంటి, చీకటి సంబంధమైనటువంటి జీవితాన్ని ఆయన వెలిగించడం జరిగింది. డేవిడ్ లివింగ్స్టన్ అనే గొప్ప దేవుని సేవకుడు చీకటి ఖండమైన ఆఫ్రికాను వెలిగించడం జరిగింది. అందుకే ఆయన చనిపోయిన తర్వాత ఆయన హృదయాన్ని అక్కడ పాతిపెట్టారు. ఆయన బాడీని ఇంగ్లాండ్లో పాతిపెట్టడం జరిగింది. దావీదు, బాప్తిస్మి యోహాను దేవుని కోసం దీపముగా వాడబడి ఉన్నారు. ఆమేన్.